మంత్రి నారాయణపై వైసీపీ ఎమ్మెల్సీ చంద్రశేఖర్‌రెడ్డి చేసిన ఆరోపణలకు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఓ వీడియోను విడుదల చేశారు. చంద్రశేఖర్‌రెడ్డి రెడ్ క్రాస్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తూ నారాయణపై కట్టుకథలు అల్లారని ఎద్దేవా చేశారు. తనను రాజీనామా చేయాలని నారాయణ గన్పెట్టినట్లు ఆరోపించారన్నారు. 2019 వరకు చంద్రశేఖర్‌రెడ్డి అసలు రెడ్ క్రాస్ మెంబర్ కూడా కాదని, అసలు రెడ్ క్రాస్లో ఏం చేస్తారో కూడా తెలియదని విమర్శించారు. 2019లో మొదటిసారి మెంబర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క చుక్క బ్లడ్ కూడా ఇవ్వలేదన్నారు. రెడ్ క్రాస్ ని ఆయన ఏదో ఉద్ధరించినట్లు మాట్లాడుతుండడం విడ్డూరంగా ఉందని, చంద్రశేఖర్‌రెడ్డి గతం మర్చిపోయి మాట్లాడుతున్నాడన్నారు. చంద్రశేఖర్‌రెడ్డికి ఆయన నాయకుడికి మైండ్ పోయిందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇంకా ఏమన్నారో ఆనం మాటల్లోనే విందాం.
నమస్కారం. ఈరోజు ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఈరోజు ఆయన రాజీనామా చేస్తూ ఆయన వివిధ కారణాలు ఎందుకు ఆయన రాజీనామా చేశాడు అనే విషయాన్ని చాలా సుదీర్ఘంగా ఒక 32 నిమిషాలు ఒక ప్రెస్ మీట్లో పదే పదే నారాయణ గారి పేరు ప్రస్తావిస్తూ, మా సారు మంత్రి నారాయణ గారి పేరు ప్రస్తావిస్తూ, నారాయణ గారు ఆయన ఏదో గన్ను పెట్టేసి బుల్లెట్ దింపుతానా లేదా నువ్వు రాజీనామా చేయకపోతే అన్నట్టు కథలు కథలు అల్లి అతను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు మేము సూటిగా ఒకటి అడుగుతున్నా, 2019 వరకు అసలు నువ్వు రెడ్ క్రాస్లో మెంబరే కాదు. అసలు నీకు రెడ్ క్రాస్ ఏడుందో తెలియదు, రెడ్ క్రాస్లో ఏం చేస్తారో తెలియదు నీకు. నువ్వు 2019లో రెడ్ క్రాస్లో మెంబర్ అయ్యావు ఫర్ the first time. ఒక్క డ్రాప్ బ్లడ్ ఇచ్చావా ఈ రోజుకి? ఒక్క డ్రాప్ బ్లడ్ రెడ్ క్రాస్కి ఇచ్చావా అని మేము అడుగుతున్నాం. ఈరోజు 2019లో నువ్వు రెడ్ క్రాస్లో మెంబర్ అయ్యి నువ్వు ఏదో ఉద్ధరించినట్టు, నువ్వు ఏదో చేసేసినట్టు, అసలు రెడ్ క్రాస్ నువ్వే మోసినట్టు, అసలు రెడ్ క్రాస్ బిల్డింగ్లు నువ్వే కట్టినట్టు, నువ్వేదో పెద్ద రీసెర్చ్ ఫెసిలిటీ పెట్టినట్టు నువ్వు మాట్లాడావు. అసలు గతం మర్చిపోతున్నావు చంద్రశేఖర్ రెడ్డి. మీ నాయకుడు మీ హాఫ్ టికెట్కి ఎట్ట మైండ్ దొబ్బింది, నీకు కూడా మైండ్ దొబ్బినట్టుందని కూడా నేను ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మేము ఈరోజు అడుగుతున్నాం, రెడ్ క్రాస్ స్థాపించింది ఫస్ట్లో నెల్లూరులో Ramachandra Naidu, CV Subrahmanyam, doctor CV Subrahmanyam వాళ్ళు ఆ రోజు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు రెడ్ క్రాస్ని ఈ స్థాయికి తీసుకొని వచ్చారు. వాళ్ళకి మీకు తేడా ఏం తెలుసా? రెడ్ క్రాస్లో ఎప్పుడు రాజకీయాలు లేవు. అసలు నువ్వు ఎట్లా రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ అయ్యావు చెప్పు.
Maithili school owner Manohar Reddy panel గెలిచింది. నువ్వు వెన్నుపోటు పడిచి మైథిలి స్కూలు ఓనర్ని వెన్నుపోటు పడిచి నువ్వు ప్రెసిడెంట్ అయ్యావు. అసలు నీ ప్యానెల్ కూడా గెలవల. ఈరోజు సింపుల్గా మేము అడుగుతున్నాం, నారాయణ ఇది చేశాడు, నారాయణ సార్ అది చేశాడు, నారాయణ సార్ చాలా చేశాడు, అవి కూడా చెప్పు. నారాయణ సార్ ఏం మంచి చేశాడు నెల్లూరుకి, నారాయణ ఏం అభివృద్ధి చేశాడు, నారాయణ హాస్పిటల్స్లో ఎంతమంది పేదవాళ్ళకి ఈరోజు సేవలు చేస్తున్నారు, బస్సులు పెట్టి సేవలు చేస్తున్నాడు అనే విషయం కూడా చెప్పు. ఈరోజు నువ్వు నెల్లూరులో టౌన్ కాన్స్టిట్యువెన్సీ, నెల్లూరు బిట్ 1 కాన్స్టిట్యువెన్సీని నువ్వు గత 2 నెలలుగా నేను వచ్చి నెల్లూరు ఎరగదీయాలి, నేను పెద్ద నాయకుడిలాగా నువ్వు ఫీల్ అయిపోతున్నావు. చెయ్యి. నువ్వు రాజీనామా చేసిన దానికి నారాయణ గారికి సంబంధం ఏంది? తప్పే ఉంది. ఎంఓయూ అడిగితే మీ అబ్బసొత్తు అడిగామా? మీ స్కూల్ ఎంఓయూ అడిగామా? రెడ్ క్రాస్ ఎంఓయూ అడిగాం, తప్పేంటి? It is bloody cancer related. ఈ కామన్ సెన్స్ లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు. నీ మీద ఈరోజు నేను చెప్తున్నాను చంద్రశేఖర్ రెడ్డి, నీ మీద మేము స్పాట్ పెట్టాలనుకుంటే, నీ మీద మేము గన్ను పెట్టాలనుకుంటే, నిన్ను బెదిరించాలనుకుంటే నువ్వు ఒక్క స్కూల్ కూడా నడపలేవు. ఏ రోజైనా నీ స్కూల్స్ దగ్గరికి వచ్చాడు నారాయణ? నీకు అడ్డంకులు పెట్టాడా? ఇంకా మీరు పెట్టారు, మీ ప్రభుత్వం పెట్టింది. మీ జగన్మోహన్ రెడ్డి నారాయణ సార్ని అరెస్ట్ చేయాలని చూశాడు, స్కూల్స్ ఇబ్బంది పెట్టాడు, ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాడో మాకందరికీ తెలియదు అనుకుంటున్నారా మీరు? ఈరోజు మేము అడుగుతున్నాం, నువ్వేం పెద్ద పుడింగివి కాదు, నీకు స్పాటు మళ్ళీ దీనికి ఒక స్కెచ్ అంత సీన్ లేదురా అబ్బాయానికా. ఏంద్రే నీ మీద కూడా మేము స్కెచ్ చేయాలంటే మేము ఇంకా మాకుండే పరువు కూడా పోద్ది. నీలాంటి బచ్చాగాళ్ళని మేము ఏమి స్పాట్ పెట్టబల్లా, నెల్లూరు ప్రజలే మీకు స్పాట్ పెడతారని కూడా నేను ఈరోజు హెచ్చరిస్తున్నా. ఇంకొక విషయం, రెడ్ క్రాస్లో నీ కాలేజీ వాళ్ళు, మీ దగ్గర ఉండే టీచర్లు, నీ స్టూడెంట్లు అందరూ సభ్యత్వం. మేము అడుగుతున్నాం, దాని మీద హైకోర్టుకు వెళ్ళున్నారు. నువ్వు చేసిన అవకతవకలు అన్నీ తీస్తాం, ప్రతి ఒక్కటి తీస్తాం. రెడ్ క్రాస్లో నువ్వు చేసిన అవినీతి చరిత్రను కూడా బయటకు తీస్తామని కూడా మనవి చేస్తున్నా. ఇంకొకటి కూడా, ఇది ఓన్లీ వార్నింగ్. నువ్వు చదువు చెప్పే అయ్యోరువి, మా నారాయణ సార్ చదువు చెప్పే అయ్యోరు, నువ్వు కూడా చదువు చెప్పే అయ్యోరు కాబట్టి ఈరోజు చాలా డీసెంట్గా మర్యాదగా మాట్లాడుతున్నా. దయచేసి ఇంకొకసారి నారాయణ సార్ నిన్ను బెదిరించుంటే 100% ప్రూఫ్తో రా. ఇంకొక విషయం, అన్నీ తీస్తాం. రెడ్ క్రాస్కి నారాయణ సార్ న్యాయం చేస్తారు. రాజకీయాలకి అతీతంగా రెడ్ క్రాస్ పనిచేస్తుందని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు ఈ దరిద్రం పోయింది కాబట్టి రెడ్ క్రాస్కి మంచి రోజులు వచ్చినాయి. నెల్లూరు రెడ్ క్రాస్ ఇంకా కూడా డెవలప్ చేస్తాం. అవసరమైతే ఇంకా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ 1.5-2 సంవత్సరాల నుంచి అసలు నిధులే లేవు, డొనేషన్లు లేవు, దాతలు లేరు. తిరిగి దాతలను తీసుకొని వస్తామని మనం చేస్తున్నాం.
వైకుంఠ ఏకాదశి ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 4:30 ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి 13వ తేదీ సోమవారం సాయంత్రం 6:30 శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి 15వ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్తిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.